వివిధ రంగాల్లో తెలంగాణ ప్రపంచానికి రోల్ మోడల్ గా ఉండాలన్నది తన ఆకాంక్ష అని చెప్పారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. డ్రగ్స్ నియంత్రణలో 138 దేశాలతో పోటీపడి ఇవాళ తెలంగాణ పోలీస్ ప్రపంచంలో నెంబర్ 1 స్థానాన్ని సాధించడం గర్వంగా ఉందన్నారు. ఈ ఘనత సాధించిన Hyderabad narcotic enforcement chief CV Anand ఆయన టీంకి ప్రత్యేక అభినందనలు తెలిపారు. డ్రగ్స్ ఫ్రీ తెలంగాణ కోసం కృషి చేస్తున్న ప్రతి పోలీస్కి తాను మద్దతుగా ఉంటానంటూ ఎక్స్ లో పోస్ట్ చేశారు CM Revanth Reddy. వివిధ రంగాల్లో తెలంగాణ ప్రపంచానికే రోల్ మోడల్ గా ఉండాలన్నది తన ఆకాంక్ష అని చెప్పారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. డ్రగ్స్ నియంత్రణలో 138 దేశాలతో పోటీపడి ఇవాళ తెలంగాణ పోలీస్ ప్రపంచంలో నెంబర్ 1 స్థానాన్ని సాధించడం గర్వంగా ఉందన్నారు. ఈ ఘనత సాధించిన Hyderabad narcotic enforcement chief CV Anand ఆయన టీంకి ప్రత్యేక అభినందనలు తెలిపారు. డ్రగ్స్ ఫ్రీ తెలంగాణ కోసం కృషి చేస్తున్న ప్రతి పోలీస్కి తాను మద్దతుగా ఉంటానంటూ ఎక్స్ లో పోస్ట్ చేశారు CM Revanth Reddy.